ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు.
శ్రీకాళహస్తిలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి సైన్స్ సంబరాలు నిర్వహించారు. సైన్స్ సబ్జెక్టుకు సంబంధించి విద్యార్థులకు పోటీ పరీక్షలు నిర్వహించారు. విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించి సమాజంలో మూఢాచారాలకు స్వస్తి పలికే విధంగా చైతన్యం చేయడమే లక్ష్యంగా చెకుముకి సైన్స్ సంబరాలు నిర్వహిస్తున్నట్లు జన విజ్ఞాన వేదిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెంచయ్య తెలిపారు. శ్రీకాళహస్తిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి సైన్స్ సంబరాలు నిర్వహించారు. శ్రీకాళహస్తి, తొట్టంబేడు, కేవీబీపురం మండలాల నుంచి పలువురు విద్యార్థులు ఈ సైన్స్ మేళాలో పాల్గొని సైన్స్కు సంబంధించిన పోటీ పరీక్షలను రాశారు. పలువురు సైన్స్ ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు సైన్స్ పట్ల మక్కువ కలిగే విధంగా సైన్స్ అద్భుతాలను వివరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జన విజ్ఞాన వేదిక నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెంచయ్య మాట్లాడుతూ తమ లక్ష్యం విద్యార్థుల్లో సైన్స్ పట్ల మక్కువ కల్పిస్తూ శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించి సమాజంలో మూఢాచారాలను తొలగించడమే లక్ష్యంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు షరీఫ్, రామచంద్రయ్య, ఆనందయ్య, నాగరాజు, మూర్తి, కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తి తరపున మండల స్థాయిలో చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నాం. ఈ టాలెంట్ టెస్ట్ కోసం ఇదే నెలలో ఇరవై ఐదో తేదీ స్కూల్ స్థాయిలో జరపడం జరిగింది. ఆ స్కూల్ స్థాయిలో సో ఉత్తీర్ణత సాధించినటువంటి టీముల్ని ఇక్కడికి ఆహ్వానించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శ్రీకాళహస్తి ఆహ్వానించి వాళ్ళకి మండల స్థాయిలో ఎగ్జామ్ నిర్వహిస్తున్నాం. దాదాపు ఐదు మండలాల నుంచి శ్రీకాళహస్తి, శ్రీకాళహస్తి రూరల్, తొట్టంబేడు, బిఎన్ కండ్రిగ, కేవీబీపురం వాళ్ళు మండల స్థాయి ఎగ్జామ్ ని, చెకుముకి ఎగ్జామ్ ని రాస్తున్నారు. సో జన విజ్ఞాన వేదిక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇలా ఎందుకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేడు నుంచి ఇరవై లక్షల మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారనే ఉద్దేశం ఎందుకంటే, కేవలం సైన్స్ మీద వాళ్ళకి మక్కువను పెంచడం, అదేవిధంగా శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చడం. సో నేటి సమాజంలో సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మూఢనమ్మకాలు, మూఢాచారాలు, వాటి నుంచి ఆ పిల్లల్ని మనం రక్షించుకోవడానికి, సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి ఈ జన విజ్ఞాన వేదిక కృషి చేస్తుంది.